ముదురు టెంకులు రా.
ఏ అమ్మాయి లేడుగా, అక్క కదా.
బాబాయ్ వాళ్ళ పిల్లలు, చుట్టుపక్కల వాళ్ళు ఎవరో ఒకళ్ళు.
అదేలే చుట్టుపక్కల అలా చనిపోయిన కాడ నుంచి ఇదైపోయింది.
అబ్బాయి రే
వాళ్ళ నాన్న చనిపోయిండు, ఆ అక్కకి పెళ్ళి అయిపోయింది, రెండు పెద్ద అక్కలకి. ఈ పిల్ల
అదే అవన్నీ తెలుసు నాకు, అప్పుడు బాగా పరిచయం చిన్నప్పుడు.
ముదురు టెంకులు దెంగు తాగు.
ఒరే ఇటు కొట్టమంటే అటు కొట్టు, ముదురు టెంకులు లోడా టెంకులు అంటావారా? నేను చెప్పే కదా ఈ ముదిరి అని.
పిల్ల ఎవరు చివరికి ఎవరు అనుకున్నా, పవన్ అని అగ్రికల్చర్ దాంట్లో చేస్తాడు గోడవల్లో.
ఇది పవన్ నాకేం తెలియదు, క్రికెట్ ఆడతాడుగా.
ఆ పవన్ గాడు వాళ్ళ ఎవరే ఇది.
ఆహా,
దీనికోసం ఒకసారి కారు వేసుకుని రాజమండ్రి దిగిపోయారు మమ్మల్ని.
ఓ బాగానే ఉంటుంది అమ్మ, దాని చాలా బాగుండిద్ది.
తగ్గిపోయింది రీ
ఇప్పుడు
రే రారా తరుణ్ రావద్దు.
అమ్మాయి, సన్నగా ఉంది.
అప్పుడు చాలా
ఆడేంది వీడియో ఆడబెట్టాడు.
బుద్ధ వాళ్ళు బొద్దుగాను బుద్ధ వీడికి
కొట్టినట్లు వేసాను కదా ఇదరా.
అయ్యో
బొద్దు బొద్దుగాను గుద్దవాళ్ళు ఉండేది కాదు ఇటువరకు,
ఆడి ఆడి చూస్తున్నాడు
అప్పుడు అప్పుడు భలే ఉండేది, చెబ్బి చెబ్బిగా భలే ఉండేది అప్పుడు.
బొద్దుగుండేది.
మధు మదన వీళ్ళందరూ కాసు కూర్చునే వాళ్ళు కాలేజీకి.
దానికోసమా
కాలేజీకి వెళ్ళేది అప్పుడు.
మా అక్షయ్ కూడా వచ్చేవాడు దానికి తోడు. ఇంటర్ క్లా ఇంటర్కి వెళ్ళేటప్పుడు అక్షయ్ కూడా వచ్చేవాడు తోడు.
క్లాస్మేట్ అంట, కాసు కూర్చునే వాళ్ళు వచ్చి. నాకు అప్పుడు పరిచయం కదా, అడిగేవాళ్ళు, ఒరే ఆ అమ్మాయి ఏం పేరేంటి, ఎక్కడ ఏంటి అని అడిగేవాళ్ళు నన్ను.
దాని అమ్మ పిర్ర మీద ఇండక్షన్ పొడిచిందిరా బాబు ఒకసారి నాకు. నీ అమ్మ బొబ్బ కట్టింది.
అది పోయిందా నాకు దానికి నాకు ఎప్పుడు అంటే నేను ఎప్పుడు వెళ్ళినా వాళ్ళ నాన్నే ఉండేవాడు.
వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత వెళ్ళా, వాళ్ళ అమ్మ చేయకుండా ఈ పిల్ల చేత చేయించింది అయ్యా.
నేను అప్పుడు
సర్రం గడ్డే రెండు రోజులు వాపు కట్ట పెట్టా, ఐస్ గడ్డ.
పొడసం వచ్చి ఉండదు, ఏ పొడి జంగి ఉండదు, దిగ్గు జంగి ఉండేది. నాకు ఒకసారి నాన్న పొడిచాడు అయ్యా, నరం మిస్ అయిపోయి ఎక్కడ పొడిచి జంగిడు, పడిపోయాను కళ్ళు తిరిగి. అంటే మా నాన్న తిట్టి దెంగిడు ఆయన్ని, మళ్ళీ ఇంజక్షన్ చేయడం మాట్లాడారు అది ఇది అని తిట్టి దెంగిడు.
నాకు నాకే ఆడ ఎవడో పొడిచాడు అట్టాగే, కొడితే వాసిపోయింది బాగా. ఈ నరం మీద చేయించుకున్నా, ఏడ చేయమన్నా
ఇంకా మరి
ఏదో చేశాడు
ఈడ వాసిపోయింది
అంటే ఇప్పుడు నాకు బొక్క పెద్దది, మంచి బొక్క పట్ల.
అంటే మనకని తెలియదు అప్పుడు చిన్న చేసి దెంగిడా, పడిపోయాను కళ్ళు తిరిగి ఒక ఐదు నిమిషాలు దాకా లేవాల. మా నాన్న అలా తిడుతున్నాడు అంట ఆయన.
కానీ బాగుంది. ఈ సన్నగా ఓ ఎక్కిన కాడ నుండి వాడెవడు ఫోన్ చేస్తాడు, ఈడం కట్ చేసి ఈడం కట్ చేసి తెంగుతుంది.
ఇప్పుడు లేడండి, అక్కడోడేమో,
ఎవడో మరి
అక్కడ కుర్రోడే ఉంటాడు.
ఏమో మరి
ప్రకాష్, నువ్వు స్ట్రా తెచ్చుకున్నావా? స్ట్రా ఎప్పుడు ఉండిద్ది అంటావా?
దింపుతానాల్సిందే అన్నం నేను దింపుతానాల్సిందే, దింపుతానాల్సిందే.
బొక్కలు తినేసారు
వచ్చిండు ఇలా వాడు బ్యాగ్
వచ్చాడండి బండి వచ్చేసరికి.
ముందు వచ్చేసరికి వచ్చిండు, నన్ను చూసిండు, నేను బ్యాగ్ గీయటం చూసిండు, నన్ను ఎవడురా ఈడు అనుకున్నాడు.
ఇదేట్రా అటాక్ వెళ్ళాడింది హర్షిగోడు.
నేను చూసి ఆడంకట చూసాను, ఆహా ఈ కుర్రోడు ఈడా అనుకున్నాడు,
అదేలే చూసా, చిన్నదారిలో చూసే ఉంటాడు.
వాటర్ అంటే ఒకలాగా ఉన్నాయి.
ఈడా కుర్రోడు అనుకున్నాడు. ఇక అంతే వెనకాల నేను ఇద్దరు ఇట్లా నడుచుకుంటూ వస్తున్నాం. అన్న నీకోసం ఇదే ఈ తెచ్చాను అని చెప్పి అన్న అలా అన్నకి ఇచ్చిండు. బ్యాగ్ పట్టుకొని ఇద్దరు వెళ్ళారు.
ఇప్పుడు టోనీ బైక్ ఇవ్వలేదండి పెద్ద మనిషికి.
తాగండి లేరా, వేడి చేసిందిగా ఎన్నాళ్ళు హాస్టల్లో ఉండి వేడి చేసి ఉంటుంది బాగా.
ఇదిగో ఇదిగో ఆల్రెడీ వేడి వేడి చేసింది ఒక లీటర్.
వేడలా లాగేసింది. పశాది కొడుకు అంటే ఏమి లేదులే కానీ
వేడుండదు సుల్లుండదు.
బాబు కమలగాడికి ఉండదు,
కమలగాడికి కూడా
నీకు అసలు ఉండదు.
ఎదురు ఇసురుతున్నాడు గట్టి.
నాకు ఉండదులే.
నాకేనా అది మన బాడీ ఎప్పుడు హీట్లో ఉంటుంది.
నీకు వైజాగ్లో ఫుల్ కూలింగ్ కదా
అరే ఒరే
తగలలేదు రండి
నీకు ఆడ.
మనకే కూలింగ్ సిస్టమ్ లేదమ్మా, మీకే ఉంటాయి ఇంకా రెండు.
ఇదిగోరా లేతకాయ ఇంకోసేపు దానికి పట్టుకో.
మన ఏమన్నా ఏముంది ఆడ వైజాగ్లో.
అనుకున్నారా ఇది నా కోసం మంచిగా చేస్తారండి.
దే పువ్వు దెంగేస్తుంది.
ఏ ఇన్స్టా వైజాగ్ పోరి అంటంగా, వైజాగ్ పిల్ల వైజాగ్ పోరి ఇన్స్టాలో అట్ట కొడతావాని వత్తలేరు వైజాగ్లో వెళ్ళి.
కమల్ గారు నైట్ అయితే అరే అప్పుడు అరే మన పార్టీకి ఆడికి వెళ్ళారా?
ఇన్స్టాగ్రామ్ వాడికి నీకు నీకేం కావాలో అయ్యే ఇస్తాడు.
రిసార్ట్ బుక్ చేసుకున్నారా? నైట్ అంతా అమ్మాయిలు అబ్బాయిలు ఫుల్ ఇచ్చా.
నైట్ అంతా అమ్మాయిలు అబ్బాయిలు కాదు, ఒకడే తాగి మధ్యలో కొంచెం మనం తీసుకొస్తా చేసుకున్నాం.
అందరు అబ్బాయిలే కదా, అందరు అబ్బాయిలే వీళ్ళు ఫామ్
అందరు అబ్బాయిలేరా?
డే టైం ఉన్నారండి అమ్మాయిలు?
హౌస్లో.
మరి అమ్మాయిలు ఎప్పుడు ఉన్నారు? వెళ్ళిపోయారు నైట్కి?
అమ్మాయిలు ఎవరు లేరు అసలు అందులో, అందరూ అబ్బాయిలే.
ఏమన్నాడు కొంచెం తీసుకున్నా.
ఆడు అరే ప్రవీణ్ గారు తెలుసు కదా పెళ్ళికి వచ్చాడు.
నేను ఎంజాయ్ చేసింది మా మామ పెళ్ళికే.
రే ఆడు మంచోడే కదరా, ఆడు ఎందుకు ఆ మాట అన్నాడు?
హైదరాబాద్లో నెల రోజులు ఉన్నా, అందరు పరిచయం అయ్యారు ఆఫీస్ వాళ్ళు అందరూ.
ఆడు కొంచెం వాళ్ళతో అది ఎక్కువ వెళ్ళేది. ఆడు ఆడు అమ్మాయిల కన్నా ఇప్పటికీ కొంచెం ఎక్కువ ఇస్తున్నాడు.
నా నలభై కేసులు ఫామ్ హౌస్కి వెళ్తే, ఫామ్ హౌస్ అనుకో,
ఏమన్నా మేము సోత్రామా?
ఇది కొట్టుకుంటా ఈరా.
దాని చుట్టుపక్కల అంతా అడవిలో ఉంటాయి.
నా దీంట్లో కూడా కొబ్బరి ఉందిరా, ఎలా పెట్టింది దీంట్లో ఉంది.
ఏ కొబ్బరి పడదేగ మమ్మీ.
రే అన్నింటిలో ఉంది కొబ్బరి.
ఎట్లా తాగుతున్నారో తెలీదురా.
నేను ఇక్కడ పెట్టా, నేను తాగిని
నీ అమ్మ గుల్ల గుల్లగా తాగి వచ్చారు అందరూ. వచ్చి నీ అమ్మ స్విమ్మింగ్ పూల్లో దూకి సబ్బులు రుద్దుతున్నారట.
ఈ అమ్మ ఉండలే, చిరా తింటుంది నాకు.
స్విమ్మింగ్ పూల్ మొత్తం నురుగు నురుగు.
ఈ అమ్మ స్విమ్మింగ్ పూల్ అంతమంది అలా చేసి
నేను వేసి పారదు వాళ్ళతో పాటు. కానీ నేను ప్రతి డ్యూటీలో కూర్చున్నాను.
పైగా తీసుకున్నాను
నేనేం చేసేటోని, ఆయన డ్యూటీ చేస్తాను సరదాగా వెళ్ళి అమ్మాయిల దగ్గర కూర్చొని ఫ్రీ ఫైర్ ఆడేటోడిని.
చాలా ఆడుతున్నారా ఇంకా ఫ్రీ ఫైర్?
ఏంటది? ఎప్పుడన్నా ఆడుతున్నాను, ఆడకుండా
టైం ఉందా అసలు?
టైం ఉండిద్దా ఎప్పుడు ఫోన్లో బిజీగా ఉండి మీరు ఆడతారులేరా.
రూమ్ ఆడతాం కదరా అప్పుడు మేము. నట్ట ఆడి ఆడే నా ఫోన్ తెగింది మాట గురించి.
నీ ఫోన్ ఎప్పుడు తెగింది?
ఎప్పుడుంది చెప్పు నీకు ఫోన్? కొత్త తీసుకున్నావా పాత ఫోనేనా?
తీర పూక
ఎవరు?
నేను కొడతాటి.
తీసుకో ఏదైనా డబ్బులు తీసారి తీసుకుంటారు.
మనం తీసుకోలేకపోతే
ఆడు చెప్పాడని చెప్పి అట్ట కొట్టేస్తామా?
నా దగ్గర రెండు ఫోన్లు పాతవి ఉన్నాయి. ఒకటి అమ్మింది, ఒకటి
అటే రే అటే కొట్టు.
ఇటు కొట్టనా ఇటు కొట్టనా?
ఆరు సంవత్సరాల నుంచి వాడి వాడి ఎన్నాళ్ళు వాడతాడు ఇంకా దీన్ని.
నీదా ఎటైనా కొట్టు, నీది ఎటైనా కొట్టు.
ఇటు ఎవరు కొట్టద్దు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇది అంతే ఇంటర్ ఫస్ట్ ఇయర్లో తీసుకున్నాను.
ఒరే ఇటు వాటర్ అంటే ముట్టికేసి కొట్టాడు
ఏ చేయి రెడీ.
కానీ నెంబర్ వన్ పని చేస్తుంది మాకు.
ఎలా ఓపెన్ అయింది? బాటిల్ క్యాప్ ఓపెన్ అయినట్టు ఓపెన్ అయింది.
అంతేం పని చేయదు కానీ మాకు అంతే
రే ఎట్రా ఇది
ఇది.
కొట్టు దీన్ని.
మామయ్య ముందే చూసుకున్నాం.
ఒరే ఇది వాడతాను తొందర ఇది.
ఏం చేస్తుంది ఇప్పుడు? ఏం చేసేది ఈరోజు? ఏం కూర వండారు? ఏం చేసారు? మూడో తారీఖు మూడో తారీఖు నుంచి
ఎండిపోయింది తాంత.
అది నాకు కాదు, వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరికి ఇవ్వట్లేదుగా, వాళ్ళిద్దరికి అని చెప్పి కోపించా.
మనకుడికి. అరే రేవంత్ కూడా బిర్యానీ చేస్తాడు చూద్దాం.
అదే రా, వాళ్ళిద్దరికి ఇవ్వట్లేదు కదా, మామూలుగా కోట తాగుతారులే అని చెప్పి తీసా. వాళ్ళు పట్టించుకోవాలి మొహమాట
వాళ్ళిద్దరు ఏదో బిజినెస్ సీక్రెట్స్ మాట్లాడుకుంటున్నారా?
రే రారాడ్రా
ఆ బిజినెస్ వేరంటుంది.
తాగేసి
రే బిజినెస్ సీక్రెట్స్ అయిపోతే ప్రశాంత్
లేదు బొక్కే బలగుద్ది.
దాంట్లో ఏం లేదు తాగేసి.
కూడా కాయ కొట్టేస్తాడు రండ్రా.
ఏంది ఇది ఫోటో ఉండలేదు ఎందుకు?
కత్తులు వాళ్ళు అంటే కొబ్బరికాయలు వాళ్ళు అంటే కత్తులు షార్ప్ కొట్టారా టేడి మామూలు ముట్టి తెగిపోద్ది ఒక దెబ్బ కెట్టకే.
నువ్వేదో చెప్పాలన్నావు ఏంటి రా కమల, చెప్పు.
మీరందరూ ఇప్పుడు ఉత్త పోసుకుని వరకు అట్లా వెళ్తారు ఇక.
అదే చెప్పురా పూక.
ఫార్వర్డ్ చేస్తాను దానికి.
అరిసే ఉంటాడు ఆడొత్తిన బాగుంటుంది కదా.
అరిసి అరిసి
ఆడు హెడ్ ఫోన్ పెట్టుకున్నాడు, వినపడదాం, ఫోన్ చేయి.
ట్రై పెట్టుకున్నాను.
ఏ పెట్టు అది మళ్ళీ దాన్ని మూసావు. ఏయ్ మే బిజినెస్ పార్ట్నర్స్ అయిపోయిన కనిపెట్టి మీరు రండి.
కత్తి దెంగిద్ది మట్టు గుడిసి కింద పడితే.
వచ్చేసింది.
అరిసే కూడా వచ్చాను వీడు మొత్తం తాగేసారు రా.
అరే పిలిస్తే పలకవే,
ఇంకా వినపట్లేదా?
పిలిస్తే పలకవే, పిలిస్తే పలకవే.
చెవులు తెంగినయ్యా.
చెవుల్లో పెట్టుకున్నాగా,
చెవులో మా ఎవరితో పెట్టుకున్నాను రా,
పెట్టుకున్నా
అయ్యో నీ పెట్టుకున్నాను అంటారా?
ఈ అక్క హన్లోడు గట్టిగా అయింది పప్పు మొత్తం. ఈ అక్క ఆ పానీపూరి పప్పు బాబు గట్టి పక్కరే చెప్పింది బాబు.
బాగా జోరు జోరుగా ఉందా పానీపూరి?
ఆహా అట్టేం కాలేదు కానీ మామూలుగా సింపుల్గా కొంచెం ఇబ్బంది లేకుండా అని చూసాను అనమాట.
ఆ నీళ్ళు ఎక్కువ వేసాడా?
కొంచెం నాకు కూడా కాయ కొడితే అసలే కమలు కడితే
మొత్తం ఊరు కొట్టుకోవడం ఎవరు గారు కొట్టుకోండి. ఆడి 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 చేతి కొట్టుకున్నాడు చూసాక
ఏంట్రా కాయలన్నీ మాయమైపోయినాయి అప్పుడే.
మీదకి వస్తుంది.
వీళ్ళందరూ పదిహేను కూడా చూడరాడు. ఇప్పుడు దాకా ఎన్ని వచ్చాడు, ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా ఏమో కాయ కొట్టేద్దాం లేక
ఉఫ్ అన్నాక నేను
దొంగలంజి, నేను రెండే రెండు కాయలు తాగా, ఇప్పుడు మీ వాళ్ళ సప్లై చేస్తాను.
అమ్మ బుడబుక్కల కొత్త నాసు
అదే రెండు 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 రెండు
కళ్ళు దెంగిని ఇదిగో నేను తాగి ఆడ పెట్టాను చూడు.
అదేంటి అదేంటి
మిమ్మమ్మ కూడా ఎన్ని మీద దాక్కుంది, నేను కాదు, నేను తాగిన ఆడబెట్టాను.
సెల్మంటే వేస్తారనుకుంటున్నా తప్పి మీకు అనవసరంగా ఎగ్గిపెట్టి తెచ్చా కదరా ఎరుపుకుల్లారా.
చలిమంట చాలు రా నాకు.
మీరు మొన్న ఏమి దెంగలేమంటారు ఖర్చు
నువ్వు ఇది ఇచ్చే తర్వాత
తాగుతా చలిమంట వేస్తారా
ఒరే ఆగురా, బొక్క కూడా
దాని కాదు రాజ్య బాక పెడుతున్నా సుల్లు కాలేదు.
బొక్క పడద్దా పువ్వుగా?
బాబు?
కొయ్యిరా చుట్టూ
ఆగు,
కొయ్యిరా, ఇటు తిప్పు కత్తిరి. అది దాన్ని లేప చేస్తారే రా సుల్లల్లే.
ఇది ఎత్తంటే నా చల్ల కొడుతుంది.
అది కొబ్బరి తిను.
అందరూ అట్టాయి మాట్లాడుకుంటుంటారు కాయలు అయిపోయాక.
ఒకటి ఇచ్చి వచ్చారు టోనీకి నేను.
రే రారండ్రా.
నువ్వు కొట్టయ్యో
అయ్యా కొత్త మూసుకొని నువ్వు కొట్టుకోయా, వాడు కొట్టవు కానీ మళ్ళీ వాళ్ళు రావట్లేదు అని అడుగుతాడు. ఇంకేం చెప్పేది?
ఆ సార్ నీకు ఎందుకు నీకు మట్టి కొట్టిండ్రా నేను.
ఒరు, నువ్వు కొత్త నువ్వు కత్తుకొని
కొట్టుకో, వాళ్ళు కావాలి అటు కొట్టుకోవచ్చుగా, వాడు కొట్టిడు మళ్ళీ కొట్టించే పోటుగాడు వెళ్ళా రారా రా అంట.
ఇది అసలుకే మా అమ్మ
రే వచ్చినప్పుడు వాళ్ళు ఇద్దరు ఆడు దిగితే అట్టుండిద్దిరా, మంత పడి ఉండరు కానీ.
నువ్వు ఆయన కాయ కొట్టేస్తే ఉంటారు నీ ఏమంటే.
ఓ ఇచ్చి ఒక కొట్టించాను రావాలి నేను పూక
బామ్మ దేందమ్మా కొడతా కత్తి తెంగిద్దమ్మా పెందలకాడ నువ్వు.
కాయ కొట్టుకున్నా కాయ కాయ కొట్టుకున్న మడ్డ కొట్టుకుని రెండు రెండు
కత్తి తెంకొని నేను కొడతానమ్మా.
బామ్మ దేవుడికి కాయ నాకేనా ఇది కొడుకు పోతా.
వాళ్ళిద్దరు అటు పోయారురా పాపం ప్రేమ జంటల వాళ్ళకి. ఒకటి మీ అన్నయ్యకి ఇచ్చాను, ఇంకోటి ఆడికి ఇచ్చేస్తా.
అమ్మ అంత కష్టపడి నడుచుకొని కత్తి ఎత్తుకొచ్చినాడు దెంగాడు. కామ బయటకు కూర్చున్నాడే ఒక కాయ లాగిలోడు దెంగాడు.
కిందకి లాగినోడు తెంగాడు.
బాబు.
వాళ్ళు ఏదో సరదాగా మాట్లాడుకుంటుంటే వాళ్ళ కాయలు
ఏ
అసలు ప్రశాంత్ గారిని దెంగితే దిక్కు దేవాలం ఫస్ట్ లైన్లోకి వస్తారా తప్పి చెప్పు వాళ్ళకి.
నీకు మాట చూస్తారండి రా. రే ఆడేంద్ర ముగ్గురే ఇద్దరు వాళ్ళ
ముగ్గురురా నీ కళ్ళు దెంగినీగా.
ఇది ఏం కనపడుతుందా నీకు ఇప్పుడు?
పక్కనే సోని ఉంది కనిపించలేదా?
వాళ్ళిద్దరు మధ్యలో ఇద్దరు వాళ్ళని చెబుతా.
రే అసలు వాళ్ళ పేరు ఎందుకు వచ్చింది ఇప్పుడు నాకు అర్థం కాలేదు.
ఏ ఇప్పుడు అదే టాక్ ఇక్కడ
అయితే అది ఒక్కటి నా దారిలో కనపడి హాయ్ చెప్పింది, అందుకే గుర్తొచ్చింది.
కమల్ గారు మాట్లాడొచ్చాడు ఇప్పుడు. బాబు మీ మాటలు ఎలాగూడదు, నేను చెవులో దెక్కోవాలా.
అరే లంజడి దగ్గర వచ్చాడు బుల్లెట్ దగ్గర.
అరే డార్లింగ్ ఈ కాయ కొట్టి అమ్మ ఒకటి.
నేను కుట్టినమ్మా
పద్దాలు కష్టమైపోతుందమ్మా, మీరు కొద్ది దగ్గరికి వస్తే బాగుండిద్ది.
కొత్త మొహం కొట్టుకో అమ్మా, కొత్త మొహం కొట్టుకోరా.
సర్లే కత్తిరా.
ఏంట్రా తల తిత్తాను రా, ముందు మా దావనేరా.
బామద్ది నేను నీకు కొడత్తా,
దానికి బదులు ఆడు మడుగుడతావా?
నీకులా నువ్వు చేసే పనులు నాకెందుకు చెప్తారా బుక్క? బామద్ది ఇది పట్టుకో, ఇదేదో కొద్దిగా బరువుగా ఉంది పట్టుకో.
మరిగా నేను గదిరించానంట్రా
నేను నేను ఎందుకు గెలిచాను రా, నిన్నోడు గెలిచారు అసలు?
ఇచ్చినమ్మా
మనే వీళ్ళు కొబ్బరి చూడు
అన్నిట్లో ఉన్నాయి బాసు, అన్నీ ఇక్కడ పెడుతున్నావు.
మరి నాకే తగులుతూనే తీయి, లేకపోతే అందరికి తీయన్నాయా నీళ్ళు.
నీలాంటి కొద్దిగా అయితే ఏరుకుని ఏరుకుని దాకా దింగుతాడు.
కొత్త బాగా పరిచింది మనీ గురించి
నువ్వెప్పుడు పెట్టించుకున్నావు కొత్త?
ఏం మాట్లాడుతున్నా అర్థం కావట్లేదు ఇది.
ఎక్కేసింది రా మీకు.
నాకు పట్టేసింది, ఏం పట్టేసింది?
మరి అక్కడ దేని చూసాను చదువుతున్నావు అంటే ఏంటి వీడికి ఎలా చూసే
అరే నేను ఈ అది కూడా దాంట్లో ఇది తీసేయాలి అర్జెంట్గా తీసి.
చిత్తులు అసలు
రే చేశాను.
అరే అది కనెక్ట్ చేసింది ఎవడు చెప్పు.
అవన్నీ తెచ్చాను తీసుకో.
నీదే నీ ఫోన్ కనెక్ట్ అయింది.
ఆపరా ఆపరా, అవి తీసి అవి తీరా,
ఆడి ఫోన్ ఆడే కనెక్ట్ చేసుకున్నాడు.
అర్జెంట్గా అది అన్పేర్ చేసేది.
అవి తీరా ఫస్ట్. ఎందుకు
యారా మీకు వస్తా ఆగట్లేదా?
అర్జెంట్గా అది అన్పేర్ అన్పేర్ చేసి అన్పేర్ అయిపోవాలి అసలు ఆడు. అసలు ఆ బ్లూటూత్ డివైస్కి ఆడికి డిస్కనెక్ట్.
పాటలు ఏం ఆపలేదయ్యా?
రే కత్తే సాటి రా, కత్తేత్త మాకురా.
చెట్టు కొత్త మీద పెట్టి దిగుతా.
ఏయ్ అసలు నేను అసలు
రే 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 అరే ఇటీ రా,
అరే
కాయ
ఏ
రే ఉంటే పోరా. రే
ఆడు కొంచెం కొత్త కాయ బాధ
కాదురా అసలు నేను నేను మొత్తం వస్తే నేను
ఒరే ఆడికే రావట్లేదు, ఆడి కింద మీద కొట్టుకున్నాడు.
ఎట్ట కొట్టే నువ్వు ఆ కాయ కాడ కింద బాధ.
రే ఇగోరా
ఇది ఇది ఇది
తాగరా లేతకాయ.
చేతుల మీదకి వస్తుందిరా.
చూసుకోరి.
ఆడు చూడు
చాలా కుదురుగా ఉంది గారు బుహరి.
ఈ కూతి గ్యాప్లో దేం పట్టేసిందేమో దానికి. అబ్బా అరే హర్ష నువ్వు ఎరుపోకురా,
నీళ్ళు పోయినాయిరా.
నువ్వు ఎరుపోకు మరి. దాంట్లో ఎంత మంచి లేత కొబ్బరి ఉంది తెలుసా.
ఎట్ట పోయినాయి అర్థం కావట్లేదు.
ఒరే నువ్వు అన్న మాట ఆడికి వినపడి రియాక్టెడ్ అంటే ఆడికి వినపడుతుంది.
ఒరి నీళ్ళు ఎట్లు చేస్తలేరా?
నువ్వు అన్నదానికి ఆడు రియాక్టెడ్ అంటే ఆడికి వినపడుతుంది. నువ్వు చెప్పు చెప్పాల్సింది.
ఆడు ఎన్న నడుస్తాడు ఇప్పుడు, ఎన్న సైలెంట్గా
వినకపోతే చెవుల్లోకి ఏదో అడుగుతా.
నీళ్ళు పోతుంది ఎట్ట పోతుంది అర్థం కావట్లేదు.
ఒరే నువ్వు తొందర కత్తిగా నీదిగో ఒకటే ఇద్దరు వెయిటింగ్ ముగ్గురు
కొత్త కారు వేసి కొడితే మరి నీళ్ళు నీళ్ళు కారక ఏం కారుతారా?
అరే అరిచి ఆ కాలు కొద్దిగా, రే అరిసిగా అరిసిగా ఆ కాలు కొద్దిగా వెనక పెట్టు, వినపడుతుందిరా బాగానే.
ఆగర్రి అమ్మ నీళ్ళు ఎట్ట పోతుంది అర్థం కావట్లేదు. దెంగుతురే ఏంది
చెప్పే కదా నేను.
రే?
ఫుల్ సౌండ్ పెడితే తప్ప ఫుల్ సౌండ్ పెడితే వినపడేది వినపడదు.
నీళ్ళు ఎట్ట పోతుందిరా?
అరే కింద పక్కన బొక్కన చూడరా,
ఆంటీ ఆంటీ
అది కాదు బాగానే వినపడుతుందిరా.
చెప్పు, ఏదో చెబుతాను నర్సరీ. రే
ఏయ్ వచ్చిందిరా.
ఇప్పుడు చెప్పు.
ఏమంత చెప్పడానికి కాయ వస్తుందేమో చూస్తున్నా.
ఇటీరా రే.
ఇప్పుడు చెప్పరా అవునా? ఏం చేస్తావు ఇప్పుడు చెప్పు.
నేనేం చేయనులే బాబు ఇప్పుడు, నాకు హోటల్లో ఇది కష్టమైతే.
చెప్పరా ఏమైంది అన్న నా చెట్టు ఎక్కినప్పుడు?
ఎంత పెద్దగా ఉంది ఏంద్ర ఇది?
ఇది కొట్రా
అరే అవి అడిగి రేపు బాయ్ ఏమన్నా మాట
ఒకసారి కత్తిరా ఇప్పుడది
నేను ఒకసారి రా,
రెండు సార్లు తప్పుకురా.
రెండు సార్లు కూడా.
మరి ఏం నీళ్ళు బాగాలేదు అదేంది?
కొన్ని కొనాలి
అరే
ఒరే
కొబ్బరి ఎక్కువ అయితే అట్టాగున్నాయి.
తా ఏ యారనా ఎనుకుద్దురు గుద్దు బాధ అయింది.
నువ్వా
ఎవడా పోవద్దు.
అసలు పగలరా,
దమ్మన్నా?
పగల కొడితే రేపు
అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ముగ్గురు చెప్పండి.
ఫుల్ బాటిల్ రా నీకు.
అబ్బా ఆఫర్ బంపర్
అది పగలవసరం లేదురా, నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టు చాలు.
నీ చెయ్యి తెంగిద్ది ముందు,
చిన్న కథ కాదయ్యా ఇది, హాఫ్ ఇచ్చినట్టుంది.
బంపర్ ఆఫర్ రా రే.
చెయ్యి తెంగిద్ది రే, చూసుకో ఇంట్లో ఇబ్బంది పడతావు.
రే
ఏ ఫుల్ అంటారు,
రే
బాబు మీ పిల్లోడు అన్నాడు
ఫుల్ అంటారు.
రే లోపల నుండి చూడు కొబ్బరి, దాన్ని తిరగ తెంగొచ్చు అలాగా. దీన్ని ఏడకూడదావు నువ్వు,
ఆడు ఆ సినిమాలో ప్రభాస్ ఆడు.
ఒరే పాడినాక రన్ అవుతుంది.
చెయ్యి తెంగిద్ది అవసరం నీకు.
నాకా
అదే
అయిపోయింది.
అరా ఫుల్ బాటిల్ వద్దారా?
పెనమర్లో బతకడం లేదారా, కొట్టట్లేదు.
ఎందుకురే
నేను శ్రీదేవి డ్రామా కంపెనీలో జైటలికి పంపించచ్చురా, కొత్త ఎంకరేజ్ చేస్తారు.
కొత్త టాలెంట్.
అదిగో శ్రీముఖి ఇగో.
అరే ఆ చెట్టు పాట ఆయన పాడలేదుగా, చెట్టు ఏం పాట పాడలేదు కదా.
ఆ చెట్టు ఇప్పుడు పాట పాడేది
ఆ ఫస్ట్ కూడా పాడపాడేది.
కొత్త
మనమే పాట పాటలు పాడుకునేది దానికి,
ఇప్పుడు కావాలంటే అప్పుడు కోసుకొచ్చి బల పాడుకో.
మనమే పాటలు దానికి.
ఆహా, మామూలుగా ఆ చెట్లు అన్నిటితో పాటలు ఏమైనా పాడుతున్నారా?
మన మనమే మన మనమే అన్అఫీషియల్ ఓనర్స్ దానికి.
అవి పాడర్రా. మా ఇంటి ఎదురు చూడు,
ఎప్పుళ్ళు ఇప్పుళ్ళు ఎండాకాలంలో వాళ్ళవే ఆయా.
అవి అయితే పాడతారు.
అరే కాదు, మళ్ళీ కొత్తగానే పాడారా మనం వంటలేదుగా మంట.
లేదు.
కొత్తదైనా పాత అయినా నైట్ పూట దెంగయ్యి అయ్యేది దగ్గ.
నువ్వు వాడు, నువ్వు నైట్కి వెళ్ళి కోసుకొచ్చుకుంటుంటావు.
ఏంలే నీ ఎక్క మనం మోగిపోతాం కనుమర్లు.
వీళ్ళెంత మొగోళ్ళ బుజ్జి అనుకుంటారు, వీళ్ళెంత మగోళ్ళ బుజ్జి అనుకుంటారు.
కుక్కరా
మగవాళ్ళ బుద్ధి ఏముంది, చేతపడి చెప్పి సరే మాట గురించి మన మీద.
ఏంది పక్కన ఎంగి లేస్తే నీకోసం నేరిస్తే లేవా?
దాంట్లో నీళ్ళు రా.
కావునా నేను చదువుతున్నా చెప్పరా.
నా దగ్గర దాంట్లో
చెట్టు
రే టోనీ అటు కాదురా,
ఉన్నాయా?
పిచ్చోడు నువ్వు. ఏది
ఏమిటి ఉన్నాయా?
మరి సైడ్ నుండి కొడతాడారా?
ఇగో ఆగు ఆగు,
నేను కొబ్బరికాయ చేస్తున్నాను రా.
రే మధ్యలో పడురా.
కొబ్బరికాయ తెస్తున్నావా?
నీ అమ్మాయి ముగ్గురు కత్తి కోసం కూర్చుంటే కొబ్బరికాయ చేస్తున్నానంట.
కొబ్బరికాయ
నిన్న మట్టి ఆడ ఓ దెయ్యం కూర్చొని మనల్నే చూస్తుంది.
అరే సరే సరే చెప్పురా నువ్వు దెయ్యాలు నేను నమ్ముతావా?
నమ్ముతారా? నమ్మట్లా. నమ్ముతారా? దేవుడు అన్నాడు నమ్ముతా మనం? అట్టగా దెయ్యాలు
అబ్బో సినిమా డైలాగే. దేవుడు వెళ్తలేదు, దెయ్యాలు కూడా ఉంటాయి.
అంతే నిజం. నేనన్నది అబద్ధం, మనం అనేది మనం అనేది అబద్ధం, నేననేది తెలుసు.
ఇప్పుడంటే రే కాదురా, ఇప్పుడంటే మీ అన్నయ్య ఉన్నాడు కాబట్టి నువ్వేం ధైర్యంగా మాట్లాడుతున్నారా? ఒక్కడ వెళ్ళేటప్పుడు మాట్లాడాల్సింది ఇది.
ఒరే నేను ఒక్కన బాత్రూమ్ కదా వస్తారా నిజం పన్నెండప్పుడు.
సరేరా
ఏది ఈడు చెబుతాడు.
అప్పుడు అప్పుడు ఎవరో వాళ్ళు ఉంటారు లారా.
ఒరే బాటలు పెట్టుకొని నిజంరా ఒక్కనే వస్తారా?
సరే, నువ్వే చెప్తా నాకు చెప్పరా కన్నా.
ఇంకా ఆ చేపు ఏమన్నా చెప్పానంటే ఊరు నాడికి అట్లా ఒట్ల మంది నేను
చెప్పు.
కాదు నువ్వు ఆడ చూసా అన్నావు
దెంగేస్తా అంటాడు.
ఒరే చెప్పురా, నేనే ఓరనే లాక్ చేయడం ఎందుకు రా నీ అమ్మ, మీరే చూస్తూనే ఉంటారు కథలో, ఇవన్నీ అయ్యే వ్యవహారాలు కాదులేని ఆపేయాల టవర్.
కదరా,
ఏం లేదు చెప్పడానికి,
ఈడామ పువ్వులు తెస్తున్నాడు, ఈడామ వాడి గురించి కాయలు అంతమంది వెయిటింగ్, ఒక కాయ తాగా లింగ్ లింగ్ అని నీళ్ళు.
ఏ ఏళ్ళు జాగ్రత్త బాబు, దగ్గరికి పెట్టేస్తాను.
ఎందుకు కాయ మనకి
ఏముండదు, ఇక్కడ బంపు చేసి దాని మీద పడింది అంతే కదా.
నాకు మీ అంత సాహసం చేసే అంత త్యాగం నాకు వద్దు.
అంతే మహా అయితే నీళ్ళు పోయింది అంతే.
అంతే కదా, అంతకు మించి ఏం పోతాయిరా. ఇదిగో అసలే ఇదిగో
బాబా నీటి కొడుతున్నారు, ఒక కాయ కొట్టి లేదు నువ్వు.
ఆల్రెడీ పోయినాలే, కొత్తగా పోవాల్సింది ఏం లేదు.
నేను ఎంత నీట్గా నేను
మార్కులు
చూడు ఘాట్లు ఎట్లుంటాయి. ఉంటే ఈ చేతికి ఉంటది, ఈ చేతికి ఉంటది కత్తి ఘాట్లు.
డిగ్నిటీ మెయింటైన్ చేయాలి.
అమ్మ కొబ్బరికాయ
దెంగింది
తెంగింది కత్తి
తీసుకొని ఇలా
కత్తి దెంగింది.
అయిపోయింది.
కత్తి తెంగిందా?
ఇది ముక్కు తెంగిందా బాయ్? ఇదిగో చూడు, ఇదిగో చూడురా,
తెల్లే వేసి దేవుడి ఖాతా కదా వేసి ఏదో
సరే కొట్టురా
రేపు పొద్దున్న సాన పెట్టిద్దాను
వాళ్ళు ఎత్తనే కదా బాబా కత్తిని అమ్మ ఆ నుంచి ఇటు రాజు ఆ కత్తి.
కొట్టి
దెంగుతా.
చూడు ఎలా కోసం
డైలీరా తాగమని ఇచ్చేవాళ్ళు అది చూడమని ఇచ్చేవాళ్ళు.
ప్రశాంత్ కూడా ఉన్నాడు, వద్దు
తాగరా ఇది బాగా. ఈ ఏంది ఇలాంటిది తీసుకున్నావు?
పెళ్ళైనోడు ఉన్నాడు మన మధ్యలో. పెద్దోడు ఉన్నాడు ఆడ. పెద్దోళ్ళ ముందు మాట్లాడి మాట్లాడతారా పెళ్ళైన వాళ్ళ ముందు?
ఒరే నువ్వు ఎంత డిసిరి తెంగ చూసావా?
తెలియని వాళ్ళు ముందు మాట్లాడకూడదు.
దాని లేత కొబ్బరి ఉంది, ఆడు ఏరుకు దెంగుతున్నాడు వాడు.
ఆ కొబ్బరికాయ మీద ప్రశాంత్ కొట్టి పేరు రాసిందిరా, అందుకే ఆడు కొట్టినా సరే ఈడు తాగాడు.
ఆడమ్మ ఎందుకు లేరా బాబు.
అది కొట్టి పడదు.
అప్పటికి దాన్ని
ఇరవై ఆరు పండగ అంటగారా, అప్పుడు మూడు రోజులు సెలవులు సొల్లకి.
మూడు రోజులు అప్పుడు రే రే
ఒక రోజేరా నాది ఇరవై నాలుగు డ్యూటీ అయిపోయింది, ఇరవై ఐదు సెలవు,
అమ్మ రాదు
టెంకి బయటకు వచ్చింది కదా ఆల్రెడీ.
ఇరవై ఆరు సెలవు పెట్టుకుంటే ఇరవై ఏడు సెలవే మళ్ళీ. ఇప్పుడైనా అదేగా, మా వాళ్ళు నిన్న చేశారు డ్యూటీ, నేను ఈరోజు చేశాను ఆరింటి దాకా. రేపు ఎల్లుండి సెలవు, అవతల ఎల్లుండి వాళ్ళు డ్యూటీ ఎక్కుతారు, మనకు సంబంధం లేదు, మనం అవతల ఎల్లుండి ఎక్కుతాం.
అసలు వెచ్చగుందని ఆ చెవుల్లో అవి పెట్టుకుంటే ఎంత ఫుల్ అని చెప్పారు మీరు.
మాకు దక్కని ఎవరికి దక్కని.
అరే పెట్టుకుంటే అందరికీ మఫ్ తీసుకురావచ్చుగా మరి. అంటే ఇప్పుడు నువ్వు ఒక్కడే వెచ్చగా ఉండాలి, మేము
దుప్పటిదేమనాల్సింది ప్రశాంత్ గోడిని.
ఏంటి?
అమ్మ
అడేట్రా చేత్తో కొట్టడం ఆపేయండి ఇంకా మనకు
రే కొట్టి అంటారు పాపం, రే కొట్టుకోరు లేకపోతే.
రే రే
తినుకోను ఇది
అరా ఏంది
ప్రశాంత్ ఏం చేస్తున్నావు అబ్బా?
రే బామ్మ ఆపేసా? ఆపేనా? ఆపేనా?
ఆపేసా, బ్లూటూత్ ఆపేసా.
మడ్డీలతో పెట్టుకునే పని కాదు, నా దారి నేను చూసుకుంటాను.
ఈ లంకల్లో కొబ్బరికాయలు కొట్టినట్టు కొడతాడు రీడు, ఈ లంకల్లో కొబ్బరికాయలు కొట్టినట్టు కొడతాడు రీడు.
కొబ్బరి
అది బాగా సౌండ్ సరిగ్గా ఉంది, బాగా.
బాగుందిరా, ఇదిగోరా లాట్ కొబ్బరి, ఈ కొబ్బరి చూద్దాం. ఎలా తాటికాయలా అయింది?
జరుతున్నాడు ఏలు పెట్టి.
అరే కానీ అలా నాది సగం టెంకాగింది. స్టేషన్ కొబ్బరికాయ కొట్టాలి ఇప్పుడు. ప్రాజెక్ట్ స్టార్ట్ చేద్దాం, కొబ్బరికాయల ప్రాజెక్టు.
ఒరే ఒక్క నిమిషం ఆరా, ఈ కాయ కాయ రెండు ఒక్కలు చేసుకుని వస్తా.
నువ్వు కాకపోతే మూడు చేసుకో.
మూడు కాదు ముప్పై చేద్దామంటావా?
అది కాదు, ఈరోజు ఏమైందో తెలుసా, ఆఫీసులో ఆఫీస్ వాళ్ళందరి మీద మా సూపర్వైజర్లు మా సూపర్వైజర్ల అకౌంట్లు వీళ్ళంతా కలుపుకొని ఎనిమిది వేలు ఇచ్చాం.
ఎందుకు
డ్రైవర్లు ఏమల్లా తలా వెయ్యి వేసుకొని వాళ్ళు ఒక ఎనిమిది వేలు ఇచ్చారురా,
పండగ మామూలా.
ఎందుకు
పదహారు వేలు అయినాయి. పోతుని తీసుకొస్తారు వాళ్ళు, మేకపోతులు తెచ్చి
ఆడి
ఒక్కోడు వెయ్యి రూపాయలు కాడి కొట్టుకున్నాడు కదా వాళ్ళు, మేమో రెండు కాడి కొట్టాం కదా. వాళ్ళు ఏం చేశారు అనుకున్నా, తీసుకొచ్చి కాటా పెడితే అర కేజీ కర్ర, అర కేజీ కొంచెం వాళ్ళు వెళ్తే కేజీ కాడ రాలా,
ఊరే పదహారేళ్ళు దేంగ నీ అమ్మ అర కేజీ ఇవ్వలేదా?
అరే
కేజీ కాడ రాలేదురా, కేజీ తక్కువే ఉంది అందరికి.
కానీ ఈరోజు ఉయ్యూరులో యమా పోటీలు ఉన్నాయిరా, పొట్టేలు పందాలు, గుద్దుకోవటమే.
ఉయ్యూరులోనా
ఈ పూగ్గాని వెళ్దాంరా అంటే హరీష్ కూడా వస్తాడు, ఐదింటికి వెళ్దాం అన్నాడు. ఐదింటికి ఆతులు ఉన్నాయి.
అర్చనే కోడి పందాల కంటే అర్చగాడు ఫోన్ చేసి నేను వస్తాను మధ్యాహ్నం వస్తానండి ఎలా అన్నాడు. ఏం అడ్డ మనిషి అంత పొంతలేడు.
అరే ఆ పందాలు అసలు ఈ సైడ్ ఎక్కడ జరగవు అవి, కానీ జరిగినప్పుడే చూడ.
జరగవు అయ్యి, అటు సైడే జరుగుతాయి అవి.
మొన్న ఎడ్ల పందాలు జరిగినాయిరా అక్కడ ఉయ్యూరులోనే.
ఏ ఊర్లో?
విజయవాడ అవతలకి దింగుదాం అంటావు, నీకే చుట్టాలు
వద్దన్న.
ఇల్లు రావటమే సరదా.
ఉన్నారు కొనుక్కుంటావు వెళ్ళి.
చుట్టాలు మక్కోళ్ళు అందరూ వచ్చేసారు, అక్కడ ఎవరు లేరు ఇప్పుడు.
ఇగో ఈసారి ఇదైనా పట్టుకో.
ప్రశాంత్ గారు తెలివైనాడు కాబట్టి ఆ మాట ఆ మాట చెప్పి ఆగిపోయాడు.
ప్రశాంత్ కత్తి అమ్మ.
ఎరా ప్రశాంత్, విజయవాడ అవతలకి దింగిపోదాం అనుకుని అంటారు నిన్ను.
ఊరిని
తాగవా?
తింటున్నా ఇది పట్టుకున్నాను.
వస్తాను.
మమ్మీ కాలింగా డాడీయా?
డాడీ
అన్న మా అమ్మ చేయదు, మా అమ్మ చేయదు వచ్చానని తెలుసు కాబట్టి మా అమ్మ చేయదు.
ఇప్పుడు డాడీయా?
మా నాన్న
ఏయ్
నాకు తెలుసురా నీకు టికెట్ లేదని.
ఎందుకు
ప్లాట్ఫామ్ టికెట్ ఒకటి ఎత్తాను తీసుకో.
నేను వచ్చేసరికి మా నాన్న లేడు మరి.
ఎందుకు బ్రో ఆ పిల్లల పా
మా నాన్న ఇప్పుడే వచ్చి ఉంటాడు. నేను వచ్చేటప్పుడు మా నాన్న లేడు, మా అమ్మకే చెప్పా.
అరే ఒక్క దెబ్బ దీన్ని అడ్డంగా ఒకటి వేసి ఎటుని
ఏమని చెప్పా? స్టేషన్ కాడ ఉన్నానని చెప్పావా? ఇప్పుడు నాన్న నాన్నకే
ఇప్పుడా మా నాన్నకి పంచాయతీ కాదు అని చెప్పా.
దీన్ని ఒక్క దెబ్బ అడ్డంగా వేసిస్తా, అడ్డంగా ఒక్క దెబ్బే.
అటు వస్తే ఏం చేస్తా? అటు వస్తే ఏం చేస్తా?
ఇప్పుడే సెంటర్కి వచ్చాయని చెప్తాడు.
ఎదురు ఎదురు రాలేదు అంటే
నేను అడ్డ మాకు అడ్డదారులు ఉంటాయని అంటాడు.
అంత లేదు మా నాన్న రాడు.
ఇప్పుడే గేట్ కాడ గేట్ కాడికి వచ్చే బయటకు కూర్చోటానికి అని చెబుతాడు.
ఆడ వాళ్ళ నాన్నతో అంత మాట్లాడరా.
మా అంత అన్ని డైలాగులు ఉండవు మా నాన్న, ఒకటే డైలాగు.
అన్ని డైలాగులు ఉండవు.
మా నాన్న దగ్గర ఉంటే
వస్తున్నానంటే అంతే, మా నాన్న పడుకుంటాడు.
యారా సెంటర్లో ఉన్నాను అన్నావు, యాడ నుండి వచ్చావు అంటాడు.
ఇక
నేను వచ్చాక ఇప్పుడు సెంటర్కి అంటాడు.
మీరే
నీ అమ్మ
మా అంత అన్ని డైలాగులు ఉండవు. సర్లే అంటాడు. బాగా దగ్గుతూ ఉంటావు ఎందుకు, మంచిగా వచ్చా అన్నాడు.
మీరే ఎంత ప్రేమరా బాబు.
నీకు అసలే బాగాలేదు. ప్రేమ కాదు,
ఏమో కాదు ఎందుకు
ఒరే ఎందుకు దాన్ని ఇప్పుడు అంత డిజైన్?
తీసుకొని పోదామని
ఒరే ఆడి కరెక్ట్ తలగా తల పెట్టాడు చూడు కింద.
మా హాస్టల్లో హ్యాపీ సంక్రాంతి అని పోస్టర్.
అరే మరి ఇప్పుడు ముగ్గు ఒకటి ఇంటికాడ ఉంది చెప్పండి.
ఒకసారి
మరి ఇప్పుడు సెంటర్లో చేతబడి ముగ్గు ఒకటి చేద్దాం, ఫ్లాష్ మ్యాన్ ఒకటి, చేతబడి ముగ్గు ఒకటి.
ఒకసారి
మరి లాస్ట్ మనం ఆడ
ఏం చేస్తున్నావా?
అరే
వేస్తారు కదరా
ఒరే ఆ టవదరన్నా ఏదో అనుకుంటా కానీ ఆ టవ్వు.
మా ఇంటికాడ నుంచి కొద్ది రైస్ రైస్ అని పసుపు చేస్తాను రా, ముగ్గేసి అందులో పసుపు ముద్దలు పెట్టి ఎవడో ఒకటి పేరు రాసి దెంకొచ్చేద్దాం.
ప్రశాంత్ గడిపి,
పే పేరు వద్దులే, మళ్ళీ రిస్క్ అయిద్దాము, మళ్ళీ జరిగింది అనుకో.
ఒరే ఎందుకైద్ది,
ప్రశాంత్ గడిపి రాద్దాని
ఏదో కాసేపు టెన్షన్ పడతారు అంతే, అంతకుమించి ఏం కాదు.
అది నిజమైతే పూకు పేరు రాసిన తర్వాత అది జరిగింది అనుకో, అనుకోకుండా చేసి అనుకోకుండా అసం అవుతాడు. మాట గురించి ఏమైంది
నిమ్మకాయలు తేమంటే మా నాన్న తెచ్చాడు రా, పనికి వెళ్ళి తెస్తాను.
అరే ఏదో ఫన్నేరా, ఫన్ కోసం.
పన్నకే అదే ఎత్తుకెళ్దాం పండి, వెళ్దాం పండి. ఏ మనకు అసలు సైలెంట్గా చేసి సైలెంట్గా దింగేద్దాం.
దరిద్రం కొద్దీ కాదురా, దరిద్రం కొద్ది ఆడికి ఆ రోజుతోనే లాస్ట్ డేట్ అనుకో.
పొద్దున్న మనకు తెలియదు, మనకు తెలియదు అంతే.
అసలు మనకు తెలీదు మనం ఎందుకు వస్తాం అసలు ఆ టైంలో.
దరిద్రం కొద్ది ఆడికి జీవిత చరిత్ర ఆ రోజుతో ఉందనుకో ఎండు.
మాట గురించి మన మీద సావు మనల్ని సావు దిగుతారు ఫస్ట్.
మాట గుడిసి మనం
ఊర్లో వాళ్ళందరూ వచ్చి ఎవరు నా బట్టలు నా గుట్టలు
బ్లాక్ మ్యాచ్ చేసి దిగారు అందరూ.
ఈ కొంచెం ఈ ఈ వ్యవహారాలు ఎప్పుడు నేర్చారా అంటారు.
మరిగడి దయ్యాలు. వైజాగ్ వైజాగ్లో కవలగాడు మరిగాడు నేర్చుకొచ్చుకున్నారు ఈ పాటలు.
అరే మా నా నా రోల్ నెంబర్ పక్కన నా వెనకాల ఒకడు ఉంటాడు రా మణి అని. అయితే ఇది
ఇటీరా రే కత్తి తీరా రే, ఒక కాయ
ఇప్పుడు
ఇటు ఇటు కొబ్బరి తీసుకోలే.
తాగింది పని కొత్త
మన ఇంట్లో బైకులు ఉంటాయి కదరా, అట్టా వాళ్ళ ఇంట్లో ఒకడికి చేతబడి చేయటం వచ్చు అనమాట.
బైక్లా
చేతబడి.
అంటే ఇప్పుడు మన ఇంట్లో బైక్ అంత కామన్గా ఉండిద్ది, వాళ్ళ ఇంట్లో మనిషికి ఒకడికి చేతబడి చేయడం అంత కామన్గా వస్తుంది. మనకి ఏమైనా చేతబడులు కావాలంటే అక్కడ వాళ్ళని అప్రోచ్ అయిపోతే వాళ్ళ ఇంట్లో
వాళ్ళ ఇంట్లోనా వాళ్ళ ఊర్లోనా?
వాళ్ళ ఫ్యామిలీలో
ఒకడికి చేతబడి చేయడం వచ్చింది.
తరానికి ఒకళ్ళ
సర్లే కానీ ప్రశాంత్ గారి పేరు ఆర్డర్.
అరే అమ్మ అడిది పిడి పిడి చూడండి.
ఆడేం మాట్లాడతలేదు అందుకే ఆడి మీదకి వెళ్ళిందా ఖాళీ రా.
రే
రేయ్
ఎందుకే
ఆర్డర్ నీకు చెప్పాడు రా.
వంద తిని ఇంక వచ్చేంత వరకు తిను.
ఆడు తిలే ఫస్ట్ తినాలి ఇద్దాం, తిన్న తర్వాత ఏదైనా.
క్యాటర్ ప్లస్ కాదు ఇది బస్సు కూడా. నువ్వు బతుకు సంపను.
ఒరే టీరా బాబు ఒక కాయ కొట్టుకొని తాగి ఇక ఆపేస్తాను అమ్మ.
రే ఇదిగో ఇంకొక ఆయన తాగండి రా. దీన్ని కూడా మధ్యలో
బండి తిప్పుకొస్తావుగా,
ఏడా దూకెత్తాడు మరి ఎట్లా
దూకించుకోరా, ఎందుకు ఆయిల్ బొక్క.
బండి పెట్టేస్తాడేమో.
బళ్ళు ఇటు పెట్టేస్తారా ఏడోనా?
అరే నేను బడి దాకా తోడొస్తాను రా, నువ్వు ఇలా మీ ఇంటి దాకా తోడొస్తావు కదా.
ఏయ్
మరా
అదిగో వచ్చాడా వచ్చాడా ఇప్పుడు దాకా మాట్లాడలేదు అగోలా వచ్చేసాడు.
కత్తి మెడకాయ
రే ఈ అబ్బాలు
ఒరే
తగిలింది.
వీళ్ళు రారు బొమ్మ కొత్త
ఈడికి పడేది నా చేతి మీద పడేది ఇప్పుడు.
పసి కాయలు రెండు ఉన్నది అవంత కొట్టుకొచ్చారా తీరా ఒకసారి.
అవి కాయలు ముదిరినాయి అబ్బాయి, అందుకే మనం అంత సాటిస్ఫైయింగ్గా లేవు.
ఇది ఏడ న్యాయం రా బొమ్మది,
కొన్ని ఆర్డర్ బాగాలేదు.
ఏదో కొంచెం వైన్ తాగుతున్న వైపు వస్తుంది ఇది తాగుతుంటే.
లేతకాయలో బాగుంటాయి.
రే రే
అలవాటు పడ్డావుగా కానీ ఆ మాట
యారా కమలా, అప్పుడు ఇది యువతరా అన్న ఏంది ఇదిరా?
సెంటర్లో పరిసిన కనుక్కో రేపు మసాలాలకి కొబ్బరి చెప్పులు అమ్ముకోవచ్చు.
నా చెట్టు ఎక్కినప్పుడు ఏదో బెదర దిగింది ఏంది నన్ను?
రే ఏం లేదురా దీంట్లో.
రే ఇంకొన్ని ముక్కలు కొట్టమను సెంటర్లో పెడితే రేపు మాసాల్లో కొబ్బరి చెప్పులు అమ్ముకోవచ్చు. పది రూపాయలు పది రూపాయలు చెప్పులు.
అరే నిజంగానే రా ప్రశాంత్, రే రే ప్రశాంత్
పండగ అందరూ వండుకుంటారా, ఎవరి దగ్గర ఉండదు కొబ్బరి
రేపు అందరూ
రే అమ్ముదాం రా, రే
మొక్కలు.
మాసాలు ఉంటారు.
కొబ్బరి చెప్పులు అమ్ముదాం రా, నేను అమ్ముతాను నువ్వు కొట్టు. రే ప్రశాంత్
అమ్మ అన్నీ ముదురుగానే ఉన్నారా.
రే కొబ్బరిలు తినబాగండి, అయ్యి తిన్న కాడ నుంచి కడుపులో నొప్పులు అవి మొసల్లో అవన్నీ వస్తాయి.
కడుపులు నొప్పి తినకూడదు, లేత కొబ్బరే తినాలి.
కత్తి తీరా
నన్ను వదిలే అంటారు, కష్టపడి కొట్టుకున్నావు తాని అంటారా.
దీన్ని పగల దగ్గర వండుకోవచ్చు.
రే నీ అక్క రే ఆ కాయ నేనే కింద పడదింగరా ప్రశాంత్ గారు, నువ్వు దింగవు.
రే ఈడ ఇంకో కాయ ఉందిరా, ఇదిగో.
చదువురా నేను అది లేత
అరిసి ఇప్పుడు నువ్వు చచ్చిపోయావు అనుకోరా, చెప్పింది నేను.
ఇప్పుడు వద్దు ముందు ఇప్పుడు చచ్చిపోతలే అట్లా ఏ ఎందుకు ఆగు ఒరే అట్ట చేయకూడదు, చచ్చిపోయావు అనుకో దాని క్లారిటీ చూపించినట్టుండేది.
అరే చెప్పింది చెప్పింది రా,
ఇప్పుడు నువ్వు చెప్పావు అనుకో డెమో లాగా ఉండేది, ప్రాక్టికల్ చేసావు అనుకో బాగుండేది.
చెప్పింది చెప్పి చెప్పింది రా చెప్పింది రా. ఇప్పుడు మళ్ళీ నువ్వు బతుకుతావు అనుకుంటున్నావా?
ఏయ్ డే
అంటే ఇంకో ఇంకో జన్మ ఉండిద్ది, ఇంకో జ ఇంకో జన్మ ఉండిద్ది అనుకుంటున్నావా?
అంటే ఇప్పుడు ఏడు జన్మలు అంటారు కదరా, ఇంకో జన్మ ఉంటుందని నువ్వు అనుకుంటున్నావా?
ఇప్పుడు ఇండైరెక్ట్గా నన్ను చంపితే ప్రాక్టికల్ ప్రాక్టికల్ చేద్దాం, బతికితే
ఒరే చెప్పింది రా, ఉండిద్ది అనుకుంటున్నావా?
ఒరే అడిగిందా చెప్పు
బతుకుతా లేకపోతే ఆ వాటి కూడా
ఒరే
నువ్వు
చచ్చిపోదాం.
చెప్పురా, ఇంకో జ ఇంకో జన్మ ఉండిద్ది అంటావా?
అరే అది బొచ్చు దాన్ని ఎందుకు కొట్టు కొడుతున్నావు ఎందుకు?
తప్పు ఉండేది నీకు ఉండిద్దా? మామూలుగా అనుకుందాలే,
అరే నేను నేను నిన్ను అడుగుతున్నాను చెప్పా.
నేనే దాన్ని బతకమన్నట్టు చూతా చూసా.
నాకైతే ఉండదు అనుకున్నా నా
ఒరే నీకు నాకు కాదు, ఎవరికైనా సరే.
మామూలుగా.
నీకు నాకు కాదురా, నాకు ఉండదురా అది.
ఒరే అది కాదు అడిగి క్వశ్చన్ అట్ట కాదురా. ఇప్పుడు మనిషి చనిపోయాం కదా,
ఒరే నేనైతే వదలరా, నేనైతే బతకను అది.
జనరల్గా ఏడు జన్మలు అంటారు చూసావా?
నాకు ఒక జన్మ కాడొద్దు, నాకే అమ్మాయి పడతా అదే నా బాధ. లేదు వద్దు నాకొద్దు,
వచ్చే జన్మలో అందరూ అమ్మాయిలు.
సీరియస్గా మాట్లాడు. ఇది.
సీరియస్.